ఒక్క సినిమాతోనే తెలుగు చిత్ర పరిశ్రమలో ఫేమస్ అయిన స్టార్స్ చాలామంది ఉన్నారు. అందం, అభినయంతో ఆకట్టుకుని ఆ తర్వాత వరుస ఆఫర్స్ అందుకుంటారని చాలామంది అనుకున్నారు. కానీ అందుకు భిన్నంగా ఊహించని విధంగా ఇండస్ట్రీకి దూరమయ్యారు పలువురు ముద్దుగుమ్మలు. అలాంటి వారిలో కిమ్ శర్మ ఒకరు. Khadgam Telugu ప్రేక్షకులకు ఎప్పటికీ గుర్తుండిపోయే సినిమా. స్వాతంత్ర్య దినోత్సవం, గణతంత్ర దినోత్సవం సందర్భంగా టీవీల్లో ఈ సినిమా ఖచ్చితంగా రావాల్సిందే. క్రియేటివ్ డైరెక్టర్ కృష్ణవంశీ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో హీరో శ్రీకాంత్, ప్రకాష్ రాజ్, రవితేజ, బ్రహ్మాజీ ప్రధాన పాత్రలు పోషించారు. అందులో సోనాలి బింద్రే, సంగీత హీరోయిన్లుగా కనిపించారు. వీరిద్దరితో పాటు ఖడ్గం సినిమాలో స్పెషల్ అట్రాక్షన్ అయింది కిమ్ శర్మ. సోనాలి బింద్రే తర్వాత శ్రీకాంత్ సరసన నటించి మెప్పించింది. ముసుగు వేయొద్దు మనసు మీద అంటూ వచ్చే పాటతో మరింత ఫేమస్ అయింది ఈ అమ్మడు. ఈ చిత్రంతోనే తెలుగు ఆడియన్స్ హృదయాల్లో స్థానం సంపాదించుకుంది. అయితే ఖడ్గం సినిమాతో వచ్చిన క్రేజ్తో కిమ్ శర్మకు మరిన్ని ఆఫర్స్ వస్తాయని అనుకున్నారు. కానీ అలా జరగలేదు. తెలుగులో ఈ బ్యూటీకి ఊహించిన స్థాయిలో ఆఫర్స్ రాలేదు. Khadgam సినిమా తర్వాత తెలుగులో మరో సినిమా చేయలేదు. చాలా కాలం సినిమాలకు గ్యాప్ తీసుకున్న కిమ్ శర్మ రామ్ చరణ్ నటించిన మగధీర చిత్రంలో స్పెషల్ సాంగ్ చేసింది. బాలీవుడ్ ఇండస్ట్రీలో సెటిల్ అయిన ఈ ముద్దుగుమ్మ అక్కడే పలు స్పెషల్ సాంగ్స్ చేసింది. బాలీవుడ్ నటుడు హర్షవర్ధన్ రానాతో కొన్నాళ్లు ప్రేమాయణం సాగించింది. అయితే వీరిద్దరి మధ్య బ్రేకప్ జరిగిందనే ప్రచారం నడిచింది. అటు పర్సనల్ విషయాలు నెట్టింట చక్కర్లు కొట్టిన కిమ్ శర్మ నేరుగా స్పందించలేదు. ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ నిత్యం ఫోటోస్ షేర్ చేస్తుంది. తాజాగా ఈ అమ్మడు లేటెస్ట్ ఫోటోస్ చూసి ఆశ్చర్యపోతున్నారు ఫ్యాన్స్. నలభై నాలుగు ఏళ్ల వయసులోనూ ఏమాత్రం చెక్కు చెదరని అందంతో నెట్టింట రచ్చ చేస్తుంది. A post shared by Kimi Sharma at Kim Sharma official. ఇది చదవండి. Tollywood చిన్నప్పుడే అవార్డులు, Tollywood క్రేజీ హీరో ఇప్పుడు అవకాశాల కోసం. Tollywood అప్పుడు కలెక్టర్ దగ్గర ఉద్యోగం, ఇప్పుడు స్టార్ కమెడియన్. ఎవరో తెలుసా? మహేష్ బాబు. మహేష్ మేనకోడలు ఎంత అందంగా ఉందో చూసారా? ఇక హీరోయిన్స్ సైడ్ అవ్వాల్సిందే.